Hi friends, welcome to Bhanu channel. ఈరోజైతే మనం మంచి ప్లేస్కి వచ్చేసామండి, వెళ్తూ ఉన్నాము. ఇది నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలోని prabhagiri patnam అండి. ఇక్కడైతే శిలాశాసనాల్లో కళ్ళు చెదిరిపోతాయండి. నిధులకు దారి, ఈ వివరాలన్నీ ఉన్నాయి. రండి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు please like, share, subscribe my channel. పదండి వెళ్ళిపోదాం.
సార్, ఇక్కడ విశేషత ఈ ఊరు prabhagiri patnam అనేసి ఎంతో ప్రఖ్యాతి చెందింది అనేసి చెప్పుకుంటున్నారు కదా, ఇక్కడ
ఇంకా
అవును మేడం.
విశేషతలు అసలు ఏంటి, అవి కొంచెం చెప్పండి సార్.
ఓకే ఓకే మేడం, తప్పకుండా. రాజులు పరిపాలించినటువంటి ఒక విశిష్టమైనటువంటి విలేజ్. దీన్ని అబాకవర్ధనుడు అనేటటువంటి విజయనగర సామ్రాజ్య చెందినటువంటి రాజు పరిపాలించాడు. నూటొక్క దేవాలయము, నూటొక్క కోనేరుని తవ్వించాడు. prabhagiri patnam పొలాల్లో చిన్న చిన్న గుళ్ళు చూసాం ఈరోజు కూడా. చాలా చూస్తే అన్నీ కూలిపోయి ఉన్నాయి. మెయిన్గా ఉండేది మాత్రం ప్రస్తుతానికి ఆంజనేయ స్వామి గుడి, శివాలయము. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఈ prabhagiri patnam దేవాలయాల్లో నిధులు వేట విపరీతంగా జరిగేది. ఇక్కడక్కడ గుళ్ళన్నీ తవ్వేసి ఇక్కడ చాలామందికి బంగారు విగ్రహాలు, వజ్ర వైడూర్యాలు చాలామంది చెప్పేవాళ్ళే. కానీ అంటే ఊర్లో వాళ్ళకి తక్కువ, బయట ఊర్లో వాళ్ళకి మాత్రం చాలామంది నిధులు తవ్వి తీసుకొని పోయారు. ఏకశిల ధ్వజస్తంభాలు చాలా గ్రేట్గా ఉండేటివి. శిలాశాసనం అన్నీ ఉన్నాయి. నా పేరు రాధాకృష్ణ యాదవ్, నేను టీచర్గా పనిచేస్తున్నాను, ఈ గ్రామస్తుడిని.
ఇప్పుడు ఈ చెట్టు కింద ఎందుకు ఇంత విశిష్టత అంటే, ఈ చెట్టు కింద ప్రతిష్ఠించబడిన ఈ శివలింగము ఆనాడు రాజుల కాలంలో ప్రతిష్ఠించబడిందంట. అందుకే ఈ శివలింగాన్ని ఇక్కడి నుంచి కదల్చలేదు ఫ్రెండ్స్. చూడండి ఎంత విశిష్టత కలిగింది కదా, ఎంతో పుణ్యం కలుగుతుంది చూస్తే కూడా. దీని ఎదురుగా ఉండేది మనకు నందీశ్వరుని విగ్రహము. ఈ నందీశ్వరుని విగ్రహంలో చాలా నిధులు, బంగారము మరియు వజ్రాలు ఉన్నాయనేసి చూడండి ఎలా పగలగొట్టేశారు. పొట్టని పగలగొట్టేసి దీంట్లో ఏమున్నాయైతే మనకైతే తెలియదు, కానీ చూడండి ఎలా చేసేసినారు. తర్వాత కూడా ఇటువైపు చెవులు కూడా తీసేశారు ఫ్రెండ్స్, చెవుల్లో కూడా ఉన్నాయనేసి.
చుట్టూ ప్రతి ఒక్క దేవుడి యొక్క విగ్రహాన్ని ప్రతి ఒక్క చెక్కినటువంటి ఫేమస్ టెంపుల్. ఆ విజయనగర సామ్రాజ్యానికి సామంత రాజులు ఉన్నటువంటి రాజులు ఈ గుడులను కట్టించారు. దాదాపు ఇప్పుడు ఏడు వందల సంవత్సరాలు పూర్తయినటువంటి గుళ్ళు ఇవి.
అలాంటి విగ్రహాలు అయితే మనం ఎక్కడా చూడలేదు సార్, అవును కదా?
అవునవును,
ఇది చూస్తుంటే పై విగ్రహం చూడండి, అలాంటిది ఏ దేవాలయంలో కూడా మనం చూడలేదు.
చూస్తే చలో అన్నీ అన్ని దేవతామూర్తులు ఉన్నాయి చూడండి మేడం. దేవుడి యొక్క విగ్రహాలు, పాండవులు వాళ్ళని కూడా ఈ యొక్క.
ఈ విగ్రహాలు కూడా మనకెంతో చరిత్రను తెలుపుతున్నాయి. ఇక్కడ కూడా నిధికి సంబంధించిన సమాచారం కొంత దొరుకుతుందనేసి వెతుకుతూ ఉన్నాము. అంటే చాలామంది చెప్పారు ఇక్కడ కూడా మ్యాపింగ్ లాగా ఉంటుంది అనేసి. చూద్దాం రండి.
రెండు తలల విగ్రహం లాగా సార్, అవును కదా?
అవును మేడం, రెండు తలలు, అటు ఒక తల ఇటు ఒక తల
రెండు తలలు, చేతుల్లో రెండు జంతువుల్ని పట్టుకొని చూడండి, ఏదో అర్థం ఉంటుంది సార్ వాటి ఉంటాయి.
పట్టుకొని ఉన్నారు. అదే
పోయిందా?
అంటే కొంచెం ఉనింది, పాతది ఉనింది, అది కొంచెం అప్పుడు రాజుల కాలము తీర్చిదిద్ది కట్టారు.
పాత ఓల్డ్ ఉంది ఇదంతా, సింగిల్ పీ సింగిల్ రాయి, దీని మీద డిజైన్లు ఈ రాయి మీద పెట్టారు.
అంతే సింగిలే. శ్రీకృష్ణుడు
ఈ బట్టలు తీసుకొని ఆయన చెట్టు పైకి ఎక్కినప్పుడు గోపికలు ఆయనకి దండం పెడతారు కదా, అది
ఆయన చెట్టు ఎక్కి బట్టలు తీసుకొని అదే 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 అది జరిగిపోయింది మేడం అప్పుడు రోజుల్లో.
ఎందుకు సార్ చూడండి.
ఈ విగ్రహాలకు మనం ఇటీవల వేసిన కలర్ వేసింది మేడం అది. బంగారు బల్లి కంచిలో పోయి తాగుతారు కదా మేడం, అప్పట్లోనే ఈ గుడికి కూడా వేసారు ఆ విధంగా.
బంగారు బల్లి అంటారు కదా ఫ్రెండ్స్, అంటే బల్లి దోషం పోవాలంటే ఇది కూడా తాకొచ్చు అనేసి ఇక్కడ చెప్పారు. ఇది కూడా తాకితే అంతే ఫలితం ఉంటుందంట.
ఇదేమో గజలక్ష్మి. మనం అటు ఇటు తిరుగుతుంటే శుభం కలుగ్గాక. ఎవరు మన ఇళ్ళ మీద కూడా పెట్టుకోవచ్చు, ఇల్లు వాకిట్లో కూడా పెట్టుకోవచ్చు గజలక్ష్మి అనేది. తర్వాత బ్రహ్మంగారు ఇంటి మీద కూడా ఇది ఉంటుంది, ఉంటుంది.
ఉంటుందా బ్రహ్మం గారి మఠంలో కూడా?
బ్రహ్మంగారు ఆ మఠంలో ఈ పాత పాత ఇల్లు ఉంది, ఆ ఇంటికి కూడా ఇది ఉంటుంది.
ఇంటి ఇంటి మీద ఉంటుంది. వెళ్దాం అనేసి అనుకుంటున్నాము.
ఇప్పుడు కూడా చెప్పి ఇప్పుడు కొత్త తెలుసుకొని ఇప్పుడు పెట్టుకో సగం ఇది ఇది ఒక ఇవన్నీ ఒక యంత్రం లాంటిది అనుకో, ఒక తంత్రాలు యంత్రాలు మంత్రాలు అంటారే, ఇవన్నీ సంబంధించినవి మొత్తం.
ఇప్పుడు కూడా వినాయకుడు
ఏ గుళ్ళైనా ఫస్ట్ మనం టెంకాయ కొట్టుకుని నమస్కారం చేసుకునే కాదు, ప్రతి గుడిలో ఇక్కడ వినాయక స్వామి ఉంటాయి, సింహాలు ఉంటాయి, ఏనుగులు ఉంటాయి, గుర్రాలు ఉంటాయి, గుర్తు ఉంటాయి.
సింహాలు అవి ఉంటే వాళ్ళ గుర్తు.
అది
నాణ్యాల పైన ఎక్కువగా
ఇక్కడ ఇది హంసలు. ఇక్కడ
ఒకే రాతి
ఇదేమో స్వయంభువు అనమాట. స్వయంభువు అంటే మామూలుగా రాయి అనేది పుడుతుంది, అక్కడ ఏదో మహిమను కనుక్కొని అక్కడ పూజలు చేస్తూ ఉంటారనమాట.
సొంతంగా.
వందల సంవత్సరాలు మాస్టర్ చెప్పినట్టు ఏడెనిమిది సంవత్సరాలు పదకొండు సంవత్సరం పదకొండు వందలు కూడా అంటున్నారు ఆ వాడుకో పదకొండు వందలు కూడా అంటున్నారు.
పదకొండు వందలు అనేసి విన్నాను. పదకొండు వందల సంవత్సరంలో
అప్పుడే జరిగింది ఇది. ఆ దీన్ని యంత్రస్తంభం అంటారు దీన్ని. అటు
గర్భగుడికి.
కారు లాంటిది.
చూడండి, పిరమిడ్ లాంటిది ఆ సెంటర్లో ఉండేది ఇక్కడ.
హ్మ్.
ఇది అఖండ దీపం మూడు వందల అరవై ఐదు రోజులు ఎలుగుతూ ఉండేది.
ఆహా! అఖండ దీపం. హ్మ్.
ఇది ఎప్పుడు ఎలుగులో పెట్టుకోలేరు, మెయింటైన్ చేయలేరు.
ఎప్పుడు పెట్టుకోలేరు. అన్నీ అవును. అఖండ దీపం అనేది కొన్ని గుళ్ళలోనే మనకు కనిపిస్తుంది.
ఉండు అది
మాకు ఈ పూజారులు వచ్చిన తర్వాత బాగా మేడం గుడికి ఇంతకుముందు బాగా పూజారులు కొంచెం
హ్మ్. హ్మ్.
ఇక్కడ శ్రీదేవి, భూదేవి, చెన్నకేశ్వర స్వామి మధ్యలో. Prabhagiri patnam అంటే ఆంజనేయ స్వామి, ఈయన మర్చిపోయారు.
ఆ!
ఇది జొ జొన్నవాడ కామాక్షిలాగా,
అసలు
జనం. ఆ!
విజయవాడ కనకదుర్గలాగా ఆ గుళ్ళే శివాలయం జొన్నవాడ కామాక్షికి వచ్చేలా ఇక్కడ prabhagiri patnam అంటే ఆంజనేయ స్వామి.
హ్మ్. అట్లా. ఆంజనేయ స్వామి. కానీ మూల విరాట్లు వచ్చేసి అదే చెన్నకేశవ స్వామి.
మా ఇది అసలు ఆ గర్భగుడి అది చెన్నకేశ్వర స్వామి.
ఇక్కడైతే బాగా విగ్రహాలు తీసుకుని బాగా
అవును.
ఇది ఒక స్టార్ ఉంది చూడండి, ఇది కూడా ఒక ఒక యంత్రం అంటారు చూడండి, తాయి
యంత్రం
ఆహా!
తీసుకుంటారు చూడు, అలాంటి ఒక రూపం అనమాట అది.
మేడం. ఏడకూడ గజలక్ష్మి చూడండి మేడం,
ఇది ఇది కూడా
హ్మ్.
ఇక్కడ కూడా
గజలక్ష్మి ఏనుగులు మేడం.
హ్మ్.
అంటే
కనపడుతుంది.
పడుతున్నారు.
గర్భ గర్భగుడికి
పడుతున్నారు. దీంట్లో పడుతున్నారు. గర్భగుడి నూట ఒక్కటి నూట ఒక్క గుళ్ళు నేటి
ఆ రాజు ఇక్కడే ఉండేవాళ్ళు.
రాజులు ఇక్కడే ఉండేవాళ్ళు.
ఇప్పుడు అటు పక్క అంతా కోటలు అన్ని అన్నీ పడిపోయినాయి.
హ్మ్.
వాటి
నూటొక్క గుళ్ళలో ఇదొకటి. ఇవి నిధుల కోసం చూడండి ఎలా తవ్వేస్తున్నారో ఫ్రెండ్స్. ఇలాంటివి చాలా ఉన్నాయి.
సున్నంతో కట్టింది కదా చూడు, ఇతరం కదా ఐదు వందల అరవై సంవత్సరాల క్రితం రాజు పోయింది.
ఆహా!
అరవై సంవత్సరాల తర్వాత రాజు కనిగిరిలో అక్కడ మాపుల్లో
హ్మ్.
ఇలాంటి గుళ్ళు ఎన్ని.
పురాతన ఏకశిల ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించారు. ఇది జాయింట్ లేకుండా ఒకే రాయితో చేసినటువంటి ధ్వజస్తంభం. ఇది మళ్ళీ భూమి లోపల ఒక ఐదు అడుగుల లోపలికి ఉంది. దీంట్లో చాలా నిధులు నిక్షేపాలు ఉన్నాయని చెప్పి చాలా పాత రోజుల్లో మొత్తం తవ్వేశారు. లోపల నిధులు వజ్రాలు అవి ఉన్నాయని చెప్పి చాలామంది
హ్మ్.
ఆ పై
పూజలు చేసి పైకెక్కి అవన్నీ కూడా తీసి చాలా గందరగోళం చేశారు. అవి మరి ఎంతమందికి దొరికినాయో లేదో తెలియదు. మేము ఉన్నప్పుడు ఉదయం వచ్చేటప్పటికి చుట్టూ మంత్రాలు, ఇవన్నీ నిమ్మకాయలు, పసుపు అన్నీ వేసి ఉండేది. మేము చూసి అప్పుడు జాగ్రత్త పడేవాళ్ళు. ఆ రోజుల్లో ఈ యొక్క పనితనం ఎంత పెద్ద కొండని తెలుసుంటే ఈ యొక్క ఒకే రాయితో ఉన్నటువంటి ఈ ధ్వజస్తంభాన్ని తయారు చేయడం ఎంతో వేయాసలు కూడినటువంటి పని. ఆ రోజు రాజుల యొక్క పనితనానికి ఇది ఒక నిదర్శనం.
ఇక్కడ కూడా తవ్వారా?
అయ్యో ఇదిగో దాని నుంచి ఈ సైడ్ అంతా
నీసు ఏం కాదులే, నీసు అది ఎండిపోయింది కదా.
ఆ!
కిందకు దువ్వేసారు. ఇక నాది బయటికి రాలా, అంతా
ఆ! ఆ!
అదే అందులో మటన్ కదా.
అచ్చ బీజీ అక్షరాలే రాసినాడు. ఆమె నీళ్ళు కాక ఆమె తెల్లారి తలకి వెళ్ళిపోయింది.
అదే అడిగితే నేను అడిగి
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నిధులు ఉన్నాయనేసి మొత్తం తవ్వారు. ఎందంటే రాజేసిన శిలాశాసనం చూడండి.
అవి కనుక్కోలేకున్నాం.
ఇక్కడ శంఖు చక్రాలు ఉన్నాయి. ఈ లిపి కూడా తెలుగు అక్షరాలు కొన్ని కనిపిస్తున్నాయి. జయ అనేసి చూడండి, ఇక్కడ బాగా కనిపిస్తుంది, జయ జయ అనేసి.
అదే అదే అవన్నీ
ఇక్కడ పరిపాలించిన రాజు ప్రభాకర వర్ధనుడు వేయించిన శిలాశాసనం ఎంతో గొప్పది. ఈ చరిత్ర ఎప్పటికీ మర్చిపోలేనిది. ఈ ఈ గుడుల వల్లే మన చరిత్ర మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. చూడండి, అసలు ఎప్పుడో
అదమ్మా
పదకొండు వందల సంవత్సరాల కాలంలో కట్టిన గుడి అనేసి ఇక్కడ చరిత్ర మనకు చెబుతుంది. ఈ ఈ శిలాశాసనం చూడండి. ఈ వీళ్ళు ఏం చేస్తున్నారంటే గుప్త నిధుల కోసం ఇక్కడ తవ్వేశారు ఈ శిలాశాసనాన్ని. ఇక్కడ మామూలుగా మనకు ఈ ధ్వజస్తంభాన్ని అయితే పూర్తిగా కూల్చేసి కింద వరకు తవ్వేశారంట. తర్వాత ఊళ్ళో వాళ్ళంతా దీన్ని నిలబెట్టుకున్నారు. మనకు నాగబు అనేది కనిపి అది తొలి తెలుగు శాసనం అని చెప్పుకున్నాం కదా అమరావతి. అలా అప్పటి నుంచి మొదలైనది అంటే క్రీస్తుపూర్వం పదకొండు వందల నుంచి స్టార్ట్ అయ్యింది మనకు ఈ శాసనాలు తెలుగులో వేయడం. ఇది కూడా ఆ కాలంలోటిది అనేసి ఇప్పుడు మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్.
అది
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది వజ్రగిరిని అనేసి ఒక చూడండి కనిపిస్తుంది. వజ్రగిరిని అనేసి మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి. వా వజ్ర కనిపిస్తున్నాయి. అంటే దీంట్లో ఏదో రహస్యం ఉంది, దానికోసమే వీళ్ళు కూడా మనకు నిధికి నిధికి బాట, నిధికి తెలిపే అని అనుకున్నారు.
అది అదే
ఆ చూసి ఆ కొన్ని కొన్ని పదాలని చూసి అందుకనేసి మొత్తం ఇక్కడ తవ్వకాలు కూడా జరిపేశారు.
విజయనగర అని బాగా
విజయనగర ఉంది ఇక్కడ, వజ్ర అని కూడా ఉంది సార్ మధ్యలో
వాళ్ళు ఏయో పెట్టుంటే దీంట్లో రాసి ఉంటాయని
అవునవును, అది ఉంది, అదిగో మేడం వజ్రం ఉంది.
కనిపించింది, ఇప్పుడు చూపించాను కదా. అట్లా ఇవి చూసి కొంతమంది నిధులకి దారి అనేసి అనుకున్నారు, అది
అది ఆ వజ్రాలయం ఉండయని
ఉన్నాయనేసి. ఇక్కడ ఉండవు, దాంట్లో రాసుంటారు ఫలానా చోట పెట్టుంటామని.
ఏంది మేడం మేము మే
ఇది వీర వీరభద్రుడి విగ్రహం.
ఆహా,
ఒక మంత్రం వస్తుంది, సెంచమే మేయించమే అన్నీ మే వస్తాయి. ఆ చమకం అనేది మీ సెల్లో కొట్టుకొని చూడండి, మీకు తెలుస్తుంది అది. చమకం అంటే ఈయన చెప్పింది ఆ చమకం.
చమకం చాలా విశిష్టత ఉంది అసలు.
అది అదే అది ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి.
సుబ్రహ్మణ్య స్వామి మామూలుగా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని ఒక్కటే చూస్తాం మామూలుగా మనము, కానీ ఇక్కడ శ్రీవల్లి సమేత
ఇక్కడ శ్రీవల్లి సమేత
స్వామి అది అవును అవునవును
సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఇక్కడ ఉంది.
ఈయన రామానుజులు మేడం,
రా అవును రామ అవును.
ఆహా, రామానుజాచార్యులు ఈయన,
రామానుజాచార్యులు
అంటే వైష్ణవ ఆలయాలు మొత్తం సంబంధించిన మొత్తం ఇది.
ఆయన
అన్ని వైష్ణవాలయాలకు సంబంధించిన.
అదే అదే.
రామానుజాచార్యులు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ విగ్రహాలన్నేసి నూట ఒక్క దేవాలయాలు అని చెప్పాము కదా, అవన్నీ పడిపోయిన తర్వాత ఆ విగ్రహాలన్నీ చాలా వరకు సేకరించి ఇక్కడ పెట్టారు.
ఇంకా చాలా విగ్రహాలు ఆ చెట్లల్లో ఆ పొలాల్లో అట్లాగే ఉన్నాయంట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరలా కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు please like, share, subscribe my channel. కొత్త వీడియో ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ నిధికి ఆ సొరంగ మార్గము అనేది ఎక్కడ తవ్వారు, నెక్స్ట్ ఇక్కడే ఇంకో గుడిలో ఉంది. ఆ రహస్యాన్ని మనం వెంటనే తెలుసుకుందాము. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా కొత్త కొత్త వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. Thank you friends.